ఆనందముతో వేదా.
పరువైనా పర్వాలేదు ఆనందముతో
ఆ గల్లు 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 రవ్వ గజ్జ మోతతో
గల్లు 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 గల్లు
పిల్లనిచ్చిన మామ వద్దకు రగా రగా చేరదా.
పిల్లనిచ్చిన మామ వద్దకు
నేను పిల్లనిచ్చిన మామ వద్దకు రగా రగా చేరదా.
పిల్లనిచ్చిన మామ వద్దకు
ఆ గల్లు గల్లున అందల మూతతో కోపముతో ముఖమును మనగా శృంగారించలేక ఆ దక్షుడు ఉండే ఇంటికి అత్తగారింటికి చేరుకున్నాను.
అవనా ఆ ఆ అవను ఆహా ఆ ఆ
వచ్చేటి రాకట కనుల చూశాను.
ఆ
మామగారు
అయ్యో ఆ అల్లుడు, నా అల్లుడు శివశంకరుడైనా రగరగమంటూ నా వద్దకే వస్తున్నాడు.
ఆ ఆ అవను అవను
సింహాసనం పైన కూర్చున్న నేను దిగ్గున లేశాను.
అవను
అటువంటి వచ్చిన అల్లునికైనా గాని ముల్లోకాలు నడిపించే అటువంటి ఆ శివశంకరుడు నాకు అల్లుడుగా దొరుకుడు నా అదృష్టం అనుకున్నాను.
అవను ఆ అవను
అల్లుడా నీ ప్రాదాములకు వందనములే చేసెదా,
నములే చేసెదా అల్లుడా నీ పాదములకు వందనములే చేసెదా.
ఎందుకొరకై నీవే వస్తివా
ఇటువంటి
నా అల్లుడా,
ఎందుకొరకు చేరా
నీవే వస్తివా
నా అల్లుడా
శివశంకరా,
ఎందుకొరకై వచ్చినావు, ఏమి అడగా తలిచినావు,
ఏమడుగా తలచినావు? ఎందుకొరకై వచ్చినావు?
ఏమి అడుగా దలచినావో
ఏమడుగా తలచినావు?
ఓ మనసులున్న మాటాలైనా నాతోని చెప్పవా.
కారణము మనసులొచ్చిన కారణము నాతోటి చెప్పవా.
అల్లుడా శివశంకరుడు, ఈ రోజు వెనక రగరగమట్టు నా వద్దకే చేరుకున్నావు.
మామయ్య,
అవను ఆ
నీ ముఖంలో చూడగా వెలవూకిన వెన్నెల కలదప్పినట్టు సన్నము ఆగపడుతున్నాను.
అవను
నీకు ఎటువంటి బాధలు వచ్చాయి, ఎందుకొరకై నా వద్దకు చేరుకున్నావు అల్లుడా, నాతో చెప్పండి.
ఆ ఆహా
విచిత్రమైన
ఆ
ఆ
కాళ్ళ సంఘటన
ఆ
అవును
నా హృదయములో నిలిచిపోయాది మామయ్య.
అయ్యయ్యో, ఎటువంటి మాట?
అవను
ఎటువంటి మాట అంటే,
ఆ
ఒక తల్లికి ముగ్గురు కుమారులు,
అవునా?
ఒక తల్లికి ముగ్గురు కుమారులు అయితే
ఆ
మరి ఒక ఒకరి మనిగా భార్య అయినా పిల్ల పాపలతో మంచుకున్నారు,
ఆ
అవను
మరి ఒక్కరి భార్య అయినా పిల్ల పాపలతో మంచుకున్నారు,
అవను
ఆ
మరి ఒక్కరి భార్య అయినా కొన్ని నాళ్ళ ఇంటిలో లేదు.
ఆహా
ఆ
ఇంటిలో లేదు.
ఆ
కొన్ని నాళ్ళు అనగా ఏటికి వెళ్ళాదో తెలియదు, ఎక్కడ ఉన్నాదో తెలియదు, ఇన్ని నాళ్ళు ఏ రోజున ఉన్నాదో తెలియదు.
ఆ
ఆ అమ్మాయి వచ్చినాక కొన్ని నాళ్ళు తిరిగి వచ్చాది,
అవను. ఆ
అవును.
కొన్ని నాళ్ళకు వచ్చాది.
ఆ ఆ
అటువంటి అమ్మాయి రెండు గర్భింతో వచ్చారు.
అయ్యయ్యో.
అవను.
భర్త ఏమన్నాడు, నేను నీవు కలిసేలేకపోతేమి, నేను నీవు కలిసేలేకపోతేమి, ఈ గర్భిణి ఎట్లయినాది భార్య అని భర్తతో భా భార్యతో భర్త అడిగాడు.
ఆ అవను. ఆ
అవును.
ఆ విచిత్రము సంగతి నా నాకు చేరినది. ఈ పంచాది ఎలా తెంపగలను? నా మామ అయితే దక్షుడున్నాడు, అతని వల్లనే అవుతుందని నీ సాయం కోరి వచ్చాను మామయ్య.
అవను.
అల్లుడా,
ఆ
అవును కదా?
గీ చిన్నదానికే నా వద్దకే చేరుకున్నావా?
ఆ
అవునా?
నీకు తెలియని న్యాయమా?
ఆ
నీకు తెలియని పంచాయతీలున్నాయా?
అవను.
గీ ఇంతదానికే నా వద్దకు వచ్చావా?
అవను.
అయినా నువ్వు ఇందూరం వచ్చావు కాబట్టి
ఆ
ఆ
నేను నాకు తెలిసిన వరకు నీకు ఒక్క మాట చెప్తాను.
ఆ
ఇలాంటి కంటే
ఎలా?
అవను.
ఇలాంటి ఒక్క చిన్న చిక్కుముడి ఉన్నది మామయ్య, ఈ చిక్కుముడి ఎలా ఇప్పాలని చెప్పి నువ్వు అంటున్నావు.
ఆ
అవును కదా?
ఆహా ఆ
అల్లుడా, ఇలాంటి ఒక్క చిక్కుముడి ఏ ప్రకారంగా ఇప్పాలంటే
ఏ ప్రకారము?
అవను.
అటువంటి ఆ దుర్మార్గురాల్ని కలియుగమందున పుట్ట ఉంది, పెరగా ఉంది.
అవను.
అవును
ఇలాంటి ఒక తప్పు చేసిన అమ్మాయిని ఊరిలో ఉంటే ఆ ఊరంతనే చెడిపోతాది.
ఆహా
అవును
ఒక వాడకుంటే ఆ వాడంతా చెడిపోతాది.
ఆహా
అవును
అటువంటి తప్పు చేసిన అమ్మాయి అయినా గాని ఊరి ఆవలకు పట్టుకొచ్చి
అవునయ్యా
ఆ
ఆకాశమంత కష్టము వేసి, ఆహం ఆకాశమంతా కష్టము వెరవాలి దైవామా ఓ రామా,
అవును. ఆకాశం
ఒక ప్రాణాలతో నీ పట్టుక వెళ్ళాలే, అగో ప్రాణాలతోటి పట్టుక వెళ్ళాలే, అగో మండటి కష్టము పడి వెయ్యాలే దైవామా ఓ రామా. ఆకాశమంత కష్టము వేసి ప్రాణాలతో ఆ నీచురాలను తీసుకువెళ్ళి అటువంటి మండేటి కాష్టంలో ప్రాణాలతో ఆ కాష్టంలో వారే వేలను.
అవను. ఆహా ఆహా
ఇంత తిరిగేదాలుడు
అటువంటి అమ్మాయిని అలా చేస్తే తప్పు లేదు కదా.
ఆ
లేదు, తప్పు లేదు.
ముసి ముసి నవ్వుతూ
ఆ
ఆ
శంకరుడను మామ కానుంచలి ఆ ఎండుకొండకే చేరుకున్నాను.
ఆ ఆ
ఆ
ఆ
బ్రహ్మదేవా,
ఆ
ఆ
విష్ణుదేవా, బ్రహ్మదేవా,
ఆ
ఆ
విష్ణుదేవా,
ఆ
తమ్ముడు,
ఇంద్రుడా, దేవేంద్రుడా, రజకపుత్రులు, సూర్యుడా,
ఆ
ఆ
చంద్రుడా, వాయుదేవుడా, అగ్నిదేవుడా, వర్ణదేవుడా, మా మామయ్య ఎలాంటి మాట చెప్పాడో మీకు తెలుసునా?
ఇలాంటి మాట
ఎలాంటి మాట తమ్ముడు?
ఎలాంటి మాట అంటే,
ఆ
భర్తకు తెలియకుండా సంతాన ఫలము తెచ్చుకున్నది అమ్మాయి తప్పు, అమ్మాయి చెడుతనము, అటువంటి అమ్మాయి ఉండొద్దు.
ఆ. ఆ. ఆ.
ఈ దేవలోకాన ఇటువంటి అమ్మాయి ఉన్నదంటే నరలోకాల అమ్మాయిలు ఎంత చెడిపోతారు,
ఆ.
అవును,
ఎంత అవగాహనతో ఉంటారో.
ఆహా. ఆ.
ఇటువంటి అమ్మాయిని తాడి చెట్లకు సరిసగము కాష్టము నేర్పించి కాష్టములో కనకనకన మండే కాష్టము లోపట
ఆ. ఆహా. అవను.
అమ్మాయినే కాష్టములు ఇవనే,
జయ రామ రామ
అమ్మాయినే కాష్టములు ఇవనే,
జయ రామ రామ
ఇటువంటి తప్పు తప్పిన అమ్మాయి
జయ రామ రామ
కన్న తండ్రి చెప్పినాడయ్యా ఓ రాజులార మాట.
రామ రామ రామ
అటువంటి అమ్మాయిని వనిగా కాష్టములో పడవేసి
అవను.
కాలి బూడిద చేయాలన్నాడు.
ఆహా.
కన్న తండ్రి ఆజ్ఞ ఇచ్చినాక చూసిన లాభం లేదు, రండి కష్టం పేరువండి.
ఆ. ఆహా.
ఎన్ని మాటలు చెప్పినా మా మాట నువ్వు వినడం లేదు.
లేదు లేదు,
పరమ పరమ ప్రతివ్రతురాలైనా ఆ పార్వతీదేవి పైనే వట్టి నిందలు కడుతున్నావు.
ఆ. అవను అవను.
అవునా?
సరేనని అటువంటి ఒక కాష్టము అయినా కానీ
ఆహా. ఆహా.
ఆ
తాడి చెట్టుకైనా ఆకాశం అంత కాష్టము వేసి
అవునయ్యా,
ఆ కాష్టానికి పోయినా కానీ నిప్పంటు పెట్టంగానే బగ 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 మండుతున్నది.
ఆ
ఈ మండేటి కాష్టంలో ఈ పార్వతీదేవిని ఆ కాష్టంలో పడవేయాలని అనగానే ఆ పార్వతీదేవి కూడా ఏమన్నది, ఎలా బాధపడుతున్నది?
అవును, ఆహా, ఆ ఎలా బాధపడుతున్నారు? ఆహా,
అయ్యో నాదా
నాగతే ఆ
ఏమి తప్పు నేను చెయ్యబోది ఓ దేవా దేవా దేవా, నేను ఏమి తప్పు నేను చెయ్యబోది.
దేవా ఓ దేవా దేవా నాదా ఏమి తప్పు నేను చెయ్యబోతి
అనారాని మాటలంటావా నా ప్రాణ నాదా నాదా, అనారాని మాటలంటావా
నా ప్రాణ నాదా నాదా అనారాని మాటలంటివా.
వచ్చే నిందాలు ఓడి గడిచి నా ప్రాణ నాదా నాదా. వచ్చే నిందాలు ఓడి గడిచివా.
నా ప్రాణ నాదా నాదా వచ్చి నిందలోడి గడిచివయ్యా.
అయ్యో నా బ్రతుకు బాగా ఓ దేవా దేవా
ఆయే ఆ నాదా
దేవుడా, అయ్యో నా బ్రతుకు బాగా మాయే.
ఓ దేవా దేవా.